ఆ, నీ పేరేంటయ్యా?
నా పేరు సత్తయ్య.
ఆ, సత్తయ్య గారు, నిన్న మీరు ఇక్కడ రాలేదు ఆశ్రమం డ్యూటీకి, ఎటు వెళ్ళారు?
మేము లసంపురం కాడ శివలింగయ్య ఉన్నాడు.
ఉమ్,
ఆయనకు ఆడ మేకను కోసుకొని నైవేద్యం పెట్టుకొని అందరు భోంచేస్తారు, చుట్ట బంధువులు అందరు కలిసి.
ఉమ్, ఉమ్, ఉమ్. పోయినావా అక్కడికి?
అక్కడికి పోయినాం.
అంటే ఏ ఏం మొక్కు?
అంటే శివలింగయ్య మొక్కుకుంటారు ప్రతి సంవత్సరం అందరూ, శుక్రవారం శుక్రవారం చేసుకుంటారు.
శుక్రవారం అంటే లక్ష్మీవారం కదా, ఆ రోజు మేకలు కోస్తారా ఎవరైనా?
కోస్తారు అక్కడ అందరూ. అక్కడ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి అక్కడ
ఉమ్. అంటే శుక్రవారమే ఉంటుందా, రోజు ఉంటుందా?
శుక్రవారమే ఉంటుంది.
ఆహా, అంటే శుక్రవారం స్పెషల్ అక్కడ. అంటే శివలింగం అంటే శివుడు ఉంటాడు అక్కడ?
శివుడు అంటే ఒక సమాధి లెక్క ఉంటుంది, సమాధిలో ఉంటుంది సమాధి.
ఆహా, లింగం ఏమి ఉండదు.
లింగం మీద ఉంటుంది. ఇప్పుడు మనము సమాధుల మీద ఎట్లా పెడతామో లింగము ఆ విధంగా ఉంటుంది.
ఆ,
విగ్రహం ఉన్నది, పూజ చేస్తారు.
ఆహా, పూజ చేస్తారా? అది శివుడికి మా మేకలు కోళ్ళు కోళ్ళు కూడా కోస్తారా?
కోళ్ళు కోస్తారు, మేకలు కోస్తారు, అన్నీ.
గొర్రెలు
ఏది ఇక మేకలే ఎక్కువ అయితే.
ఎక్కువ మేకలే. అంటే ఎప్పటి నుంచి జరుగుతుంది ఇది తంతు?
ఇది కొన్ని ఏండ్ల నుంచి జరుగుతుంది.
అంటే నీకు బుద్ధి తెలిసినప్పటి నుంచి వెళ్తున్నావా నువ్వు?
అవును,
అంటే మీ తాతల తండ్రులు కూడా పోయారా?
మా తాతల తండ్రులు కూడా మేము జంగమలం కదా, అక్కడ దింకి తంబర తీసుకుపోయి పాటలు పాడుకుంటూ పోయి ఆడ పూజ చేస్తుండ్రి.
ఉమ్, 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 ఉమ్.
నైవేద్యం ఎక్కించి అంతా అంతా చుట్టాలు కలిసి అందరు భోంచేస్తుండ్రు ఆడ.
ఇప్పుడు డి- ఇప్పుడు ఏం లేవా పాటలు పాడుకుంటూ పోయేది?
ఇప్పుడు పాటలు పాడేటోళ్ళు ఎవరు లేరు మా అందులో.
అయిపోయింది. ఉమ్. అంటే నువ్వు మాంసాహారం మానేశావు కదా?
నేను తినా, నేను తినకుండా నేను టమాటా నాకు నా కోసమే టమాటా వండిపించుకుంటా అక్కడ.
అంటే అక్కడ మేకలు కోయడానికి వేరే సెపరేట్ మనిషి ఉంటాడా, మా- మీరే కోస్తారా?
ఏ ఉంటారు వాళ్ళు, వేరే కట్టుకోళ్ళు కానీ వాళ్ళు ఉంటారు కోసేటోళ్ళు.
వాళ్ళు కోస్తారు. కోసినందుకు వాళ్ళకు డబ్బులు ఇవ్వాలా?
డబ్బులు ఇవ్వాలి ఇక.
ఆ, ఎంత ఇవ్వాలి?
ఇక తో ఎంతనో ఇక వాళ్ళకు రాసి ఆడ రాసింది ఉంటుంది, ఊరి మీద ఎంత తీసుకుంటారు, వందనా యాభయా నూరా ఇట్లా తీసుకుంటారు.
ఉమ్, ఉమ్హు. అయితే ఇప్పుడు మీరు మీ అంటే మీ కులం వాళ్ళంతా కలిసిపోయి కోసుకున్నారు అక్కడ.
అన్ని కులాలు ఇక అందరు పోతారు, పట్కరోళ్ళు ఇట్లా అంటే అన్ని కులాలు పోతారు, అన్ని కులాలు పోతారు, అంతా అందరు పోతారు.
ఆహా, అన్ని కులాలు, చిన్న కులం పెద్ద కులం అందరు అందరు ఇదే పని.
అదే
ఎన్ని రోజుకి ఎన్ని మేక అంటే శుక్రవారం రోజు ఎన్ని మేకలు తెగుతాయి?
ఇక అవి మేకలు మనకు తెలియదు కదా,
ఉం- ఉంటాయా ఓ యాభై అరవై?
ఇక అంతగానం తెలియదు, అంతగానం మనకు ఏడ గుర్తు. మనం మనంతా మనం కోసుకుంటాం కానీ అత్తే ఒక పది మందిని ఇరవై మంది అందరినీ చూడం కదా మనం అట్లా.
అంటే అక్కడ కొయ్యడానికి ఉండడానికి ఏమన్నా ఉంటుందా వసతి? రేకులు వేసిర్రు?
అన్నీ వసతి ఉన్నది ఇప్పుడు. ఇంతకుముందు ఇంతకుముందు లేకుండా కానీ ఇప్పుడు మంచిగా చేసిండ్రు. అట్లా గుడి పెద్దగా చేసిండ్రు.
అవునా? ఆ,
ఒకటి ఇట్లా హాల్ హాల్ కట్టి పెద్దది, రూములు అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఆడ.
ఆ, ఆహా. మరి ఇవి ఈ కల్లు గూడా తాగారా మీరు?
మేము తాగా నేను తాగలే కానీ వారు తాగుతారు అందరు.
ఆ!
ఎక్కడ ఏంది
అంటే అదెక్కడి నుంచి తెచ్చారు? ఆ కల్లు?
వేరే నుంచి ఇక ఇప్పుడు వైన్స్లోకి వెళ్ళి తెచ్చుకుంటారు, ఏదానికన్నా ఏడికెళ్ళి వేరే ఊరికి వెళ్ళి పట్టుకొచ్చుకుంటారు వాళ్ళు.
అంటే మీరే తెచ్చుకోవాలి.
అవు ఉంటాయి కానీ పక్కకు ఉంటాయి, ఆడ ఊళ్ళో ఉంటాయి.
అక్కడేముండవు. ఆ! అక్కడ కొనుక్కొచ్చుకొని గుళ్ళో తాగుతారా?
గుడి పక్కకు కింద బయట గుళ్ళే తాగరు, గుళ్ళే తాగరు బయటనే, అన్నీ బయటనే.
గుడి బయట. ఈ క్ కోయడం గుడిలోనా? గుడి బయటనా?
కానీ కాకపోతే నైవేద్యం తీసుకపోతారు. ఇప్పుడు మనము ఎప్పుడన్నా సమాధిలోకి పోతే ఏదన్నా చేసుకుంటారు చూడు మూడు దినాలు ఇట్లా వాళ్ళ నది అయినప్పుడు అసలు అప్పుడు మనం మనం అట్లా పెట్టాం అన్నం నైవేద్యం నైవేద్యం పెడతాం కదా ఇట్లా అన్నం అట్లా పెట్టి తీసుకొచ్చుకొని వాళ్ళకి మర్రా ప్రసాదం అందరికి ప్రసాదం పంచుకుంటారు.
హ్మ్. హ్మ్. ప్రసాదం అంటే ఇది మాంసమే.
ఇక అంత మాంసమే ఇక ఆడ కౌసు అన్నప్పుడు కౌసు మాంసమే కదా.
హ్మ్. అన్ని కులాలు అంటే పెద్ద కులాలు, చిన్న కులాలు.
అన్ని కులాలు తింటారు, అన్ని కులాలు పోతారు ఇక్కడికి, అందరు చేసుకుంటారు.
ఆ! పూజారి ఉంటాడా అక్కడ?
ఉంటారు.
ఆయన ఏం పూజారి? మంత్రాలు చదువుతాడా?
ఏ ఇక మంత్రాలు ఏమి కానీ ఆడ ఏం లేదుగా. ఇక ఏమన్నా ఎక్కిచ్చుడు చేసుడు బొట్టు పెట్టుడు, ఇక ఇంత ఏదైనా పైసలు ఇస్తే తీసుకున్నాడు చేసుడు ఉంటారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు ఏంటి బుడో జంగాలా?
ఏం మా మాల రుద్రాక్ష మాల జంగం అంటారు మమ్మల్ని.
ఆహా! అంటే మీ దాంట్లో ఎన్ని ఎన్ని రకాలుంటారు?
మాదట్లంటే ఇప్పుడు మేము ఇంతకుముందు క్యాస్ట్ తీసినప్పుడు నాలుగు రకాలని చెప్పిండ్రు మాకు.
హ్మ్. ఏంటి?
బుడగ జంగమ, బెడగ జంగమ, జంగమ, మాల జంగమ.
ఆ! ఈ మాల జంగమ. అంటే ఈ నలుగుట్లో ఎవరు ఎక్కువ, తక్కువ అట్లుంటదా ఏమన్నా?
మేము మాల జంగమ. ఇక తక్కువ ఎక్కువ అంటే ఇక అందరికీ ఓళ్ళ పానంకాళ్ళు స్వామి, ఓళ్ళ పానంకాళ్ళు ఇక తక్కువ ఎక్కువ అని ఏం లేదు.
ఆహా! ఏం లేదు. అంటే మీ నలుగురు గూడా పూజలు చేస్తారా?
ఇక ఓళ్ళ వృత్యాలు మేము మా తాతలు తరువులకినా భిక్షం అడుగుతుండ్రి, దింకి పట్టుకొని దింకి తంబ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బుడగ జంగమోళ్ళు వాళ్ళు అడుక్కుంటారు, గంగెద్దులు అంటే వాళ్ళు అడుక్కుంటారు.
హ్మ్.
ఇక జంగం వాళ్ళు అంటే పూజ చేస్తారు. ఇక ఇప్పుడు ఈ ఏడన్నా సిటీలో ఆడ ఆడ ఉన్నారు ఆ జంగమోళ్ళు, వాళ్ళు పూజ చేస్తారు. మేము కూడా మా సత్యనారాయణ మా మామలు కానీ మా తాతలు కానీ
అంటే మీరు పూజ చేస్తారంటే ప్రత్యేకంగా మీకు సంబంధించిన గుడి ఉంటుందా? లేకుంటే ఎక్కడైనా పోయి పూజ చేస్తారా మీరు?
మేము మా ఇంట్లో ఉంటుంది శివలింగ శివ రాయసుడు అని రాయసుడు గుడి ఉంటుంది, అక్కడ చేసుకుంటాం మాకు.
హ్మ్. ఇది మాలవాడలోనా?
మా ఇంటి దగ్గరనే ఉంటుంది. ప్రతి జంగం ఇళ్ళల్లో ఏడాడైతే జంగం ఇళ్ళు ఉన్నాయో
అహా! ఇంట్లో చేసుకోవడం గాకుండా గుళ్ళో పూజలు చేస్తారు గదా!
ఆ గుడిలో కూడా ఉన్నది.
ఏ గుడిలో చేస్తారు మీరు?
మాకు గుడి ఉంటుంది, ఇంటి ముందటనే గుడి ఉంటుంది ఒకటి.
అంటే మీ వాడలోనా?
మా వాడలో మా ఇంటి దగ్గరనే మాకు జంగం వాళ్ళకు ఏడాడ మా జంగం ఇల్లు ఒక పది ఉన్నాయా ఐదు ఉన్నాయా ఇట్లుంటాయి కదా, ఆడ గుడి ఉంటుంది మాకు.
హ్మ్.
ఆడ మాకు సోమవారం సోమవారం చేసుకుంటాం,
హ్మ్. హుహు. ఇప్పటికి గూడానా?
ఇప్పటికీ చేసుకుంటాం పూజ.
ఇప్పుడుందా మీ మాలవాడలో?
ఉన్నది మా ఇంటి దగ్గరనే ఉన్నది రాయసుడి గుడి.
ఎప్పటిదది? ప చిన్నప్పటి నుంచి చూస్తున్నావా?
ఏ అది తాత తా తాతలు కట్టిన గుడి ఉన్నది అప్పట్లో.
ఆహా! తాతల కాలం నుంచి ఉందా? అంటే మీ తాత తండ్రులు ఈ పూజలు చేసేవాళ్ళు మాంసాహారం తినేదా మరి?
అప్పుడు ఇక తింటుండ్రో తినకపోతుండ్రో మాకు తెలియదు కానీ మేమైతే ఇక మేము ఇప్పటి నుంచి మాకు కొద్దిగా తెలిసిన నుంచి మేము తినుకుంటా అది అవుతున్నాం.
ఆ! నీకెప్పుడు అంటే ఇప్పుడు ఎందుకని మానేసావు?
ఇక నాకు హార్ట్ ప్రాబ్లం కాబట్టి
హార్ట్ ప్రాబ్లమ్ తినొద్దన్నాడా డాక్టరు?
తినొద్దు అన్నాడు. మాది ఇక బంద్ చేసిన, నేను తింటలేను.
అంతే. హుహు. తిను డాక్టర్ చెప్పుంటే తింటుంటివి. కదా?
ఇక తింటుంటిమి ఇక అందరితో మనం ఊళ్ళో ఇక మన ఇంట్లో ఉన్నాం కాబట్టి అందరం ఇక అలవాటు.
హ్మ్. అంటే ఇవి ఇట్లా ఒక ఆ మేకను, గొర్రెను, ఈ కోడిని వీటిని చంపే చంపడం పాపము, తప్పు అని ఎప్పుడు అనిపించలేదా?
స్వామి ప్రపంచం మీద అన్నీ అందరూ అది చెప్తున్నారు, ఇక మనుషులనే అది చెప్తున్నారు, ఇక ఈ జీవింస చెయ్యరు. ఇక
హ్మ్.
మనం ఒక్కలము చేస్తే ఆగదు కదా అది.
హ్మ్. మనం ఒక్కరం చేస్తే ఆగదని ఇగ గుంపులో కలవడం అంతేనా?
అంతే.
హ్మ్. అంటే అప్పుడు ఇప్పుడు తాగడం మానేసావా అది కూడా?
నేను తాగా, ఇప్పుడు తాగుతలేను.
డాక్టర్ వద్దన్నాడా?
అందరిలే కానీ నేనే తాగుతా, నాకు ఇష్టం అనిపించలేదు. కళ్ళు తాగుడు కూడా మంచిది కాదు.
హ్మ్.
ఆరోగ్యం చూసుకోవాలి కానీ ఇక మనము
అంటే ఇప్పుడు మీరంతా అక్కడ పూజ అని చెప్పేసి కోసుకొని, తాగి వస్తారు గదా! అక్కడేమైనా గొడవలయితాయా? మీరు మీరు తాగి కొట్టుకోవడం.
ఏం లేదు, గొడవలు కొట్టుడు కానీ ఏం కాదు. ఓళ్ళ అంతటా
నీకెక్కువ నాకు తక్కువ అని. అంటే భోజనం విషయంలో తక్కువ ఎక్కువ.
ఏం కాదు, ఏం కాదు, ఏం అందరు ఓళ్ళ వాళ్ళు మంచిగా చేసుకొని సంతోషంగా కుటుంబంతో పోతారు, కుటుంబంతోనే వస్తారు మంచిగా.
హ్మ్. హ్మ్.
గొడవలు గిడవలు ఏముండే ఏముండే.
ఎప్పుడు గొడవలు కాలే. హ్మ్. అంటే పూ భగవంతుని పూజ చేయడం అంటే ఇట్లా కోసుకొని తినడమే తప్ప ఇగ మా కూర్చొని ఆయన పువ్వులతో చేసుకోవచ్చు గదా! ఆకులతోటో లేదా పరమాన్నం వండి చేసుకోవచ్చు గదా! అట్లా చేయ చేయ
ఇక అక్కడ అప్పటి నుంచి ఉంది స్వామి అది. తాతల నుంచే ఆడ నైద్యం పెట్టుకుంటూ ఉన్నారు, మేకలతో కోసుకుంటారు.
ఆ! అప్పటినుంచి ఉన్నాయి చాలా పోయినాయి గదా మరి. అప్పటినుంచి గూడా ఇప్పుడు నువ్వు ధోతి కట్టుకున్నావు. నీ కొడుకు కడుతుండా?
లేదు
మరి అప్పటినుంచి ఉన్నదే కదా! మరి ధోతి ఎందుకు వదిలేశారు?
ఉన్నాయి కానీ ఇది మన సాంప్రదాయం, ఇక మన నమ్మకం
కట్టుకోవాలి గదా! ఆ! నమ్ నమ్మకమే. ఇప్పుడు అట్లా చాలా వదిలేసాం గదా! మన పూర్వీకులు చేసినవి ఎన్నెన్నో వదిలేసుకున్నాం మనం. మనము చాలా తగ్ తగ్గిపోయింది పూర్వం కంటే ఇప్పుడు ఆచారాలన్నీ వదిలేసినామా లేదా? ఇదెందుకు వదిలిపెట్టడం లేదు?
వదిలేస్తున్నాము.
అంటే ఇది ఆహారానికి సంబంధించింది. తింటే కడుపు నిండుతుంది. కాబట్టి వదలబుద్ధి కావట్లేదు. అంతేనా?
అంతే అందరిగా ఉన్నది కదా స్వామి అలవాటు. అప్పటి నుంచి మనము చేసుకుంటూ పోతున్నాం కదా. ఇప్పుడు పోష ఉన్నది, పోష కొని కోసుకుంటాం, అది కూడా దేవుడు అంటాం కదా.
హ్మ్.
ఇప్పుడు ఏ కొన్ని కొన్ని
అంటే మీకు ఎవరు ఆహ్, ఎల్లమ్మనా? పోషమ్మనా ఎవరుంటారు మాల వాళ్ళకి?
మాల వాళ్ళకన్నా సపరేట్ ఏం లేదు,
అట్లా సెపరేట్ దేవత ఏం లేదా?
ఏం లేదు, అందరితో సమానం మేము.
ఆహా!
ప్రపంచంలో అందరు మాల మాదిగలు అందరితో అందరికీ ఎన్ని కులాలని అందరితో సమానం మేము.
ఆ!
అప్పుడు అప్పటి కాము
కాదు. ఇప్పుడు కొన్ని, కొన్ని కులాలకు ప్రత్యేకంగా కొందరు దేవతలుంటారు గదా! మీకట్లా ఏం లేరా?
మాకేం లేదు, ఇక అందరూ పూజించేది మేము పూజిస్తాం. ఇప్పుడు శివుని పూజిస్తాం, ఇప్పుడు ఎల్లమ్మని పూజిస్తాము.
ఆహా! ఆ!
ఏ దేవుడు అంటే ఉన్నాయి మా వెంకటేశ్వర వ్రతం తిరుపతి సుఖ పోతున్నారు ఇప్పుడు.
అవును.
తిరుపతి పోతున్నారు.
హ్మ్.
కొండగట్టు ఎన్ని దేవుళ్ళక ఎన్ని ఉన్నాయో అన్ని పోతున్నారు. వాళ్ళకి దోషం తిరిగి వాళ్ళు చేసుకుంటారు.
ఇప్పుడు వేరే మా మాది మాదిగ వాళ్ళకి గూడా ప్రత్యేకంగా వేరే దేవుడంటే ఏముందా?
ఏం లేదు, ఏం లేదు, వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు.
కులదేవత అట్లా?
మాకు ఇప్పుడు మాకు కులదేవత అంటే మాకు శివ శివుడు శివుడు మేము శివుని పూజిస్తాం.
ఆహా! అంటే మీ జంగములంటే శివుడే.
శివుడే మేము శివుని పూజిస్తాం.
హ్మ్. హ్మ్.
అట్లా ఎక్కువైతే శివుడికి మేము ఏడైనా కానీ రాయసుడి గుడే కానీ శివయ్య గుడి కానీ ఏడన్నా ఉంటే మేము పోయి పూజిస్తాం.
ఇప్పుడు మీ దాంట్లో క్రైస్తవులయిపోయారా ఎవరైనా?
మా దాంట్లో లేరు క్రైస్తవ.
అంటే మీ జంగం జంగంలలో లేరా?
మా
లేకుంటే అసలు మాల వాళ్ళలో లేరా?
ఏ మాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా ఇక ఉన్నారు కానీ మనకు వాళ్ళతో సంబంధం లేదు.
హ్మ్.
మనకే మనది మనం చూసుకుంటాం.
అంటే మీ బంధువులు ఎవరు జో క్రైస్తవులు కాలే.
మా దాంట్లో అంతా మా దాంట్లో అయితే ఇప్పటికైతే లేరు.
హుహు.
వాళ్ళకి మేము మత మార్పిడి ఏం లేదు. మేము ఇంకా శివయ్య మేము అదే శివయ్యనే కొలుస్తాం, శివున్నే కొలుస్తాం మేము.
హ్మ్. అంటే మీకెవ్వరు గూడా వచ్చి చెప్పట్లేదా? మతం మారండి, క్రైస్తవం తీసుకోండి?
ఇక చెప్పినా మేము వినం కదా, మాది మాకే ఉన్నది కదా, మేము ఎందుకు మారాలి? వాళ్ళ ఇష్టం ఏంది, వాళ్ళని మారితే మారచ్చు, మనం వాళ్ళని ఏమనరు అనం కదా.
హ్మ్.
అట్లా
ఆ! అయితే ఇప్పుడు ఊళ్ళో చర్చి ఉందా మీకు?
ఉన్నది మాకని కాదు, ఉన్నది ఇక్కడనే ఉన్నది మన ఆశ్రమం దగ్గర కూడా.
ఆహా! మీరెళ్తారా?
మేము పోం, మేము మళ్ళీ పోం.
ఆ! హ్మ్. అయితే ఒక్ మీరు ఎంత వరకు చదువుకున్నారు?
నేను చదివిన ఇక ఒక ఐదు ఆరు చదివిన అప్పట్లో, ఇప్పుడు కాదు ఎనభై నాలుగు గవర్నమెంట్ స్కూల్లోనే
ఆహా! అంటే అప్పుడు ఏ స్కూల్‌లో చదువుకున్నారు మీరు? అంటే అప్పట్లో మరి మాల, మాదిగలని చెప్పి అంటూ ముట్టు రానిచ్చేవాళ్ళు కాదు, చదవనిచ్చేవాళ్ళు కాదు అనేవాళ్ళు గదా!
అప్పుడు ఉండే అప్పుడు ఉండే మేము కొంత చిన్నగా ఉండగా అంటరానితనం అంటే గ్లాసులు చాయ్ కడుగుడు చేసుడు, చాయ్కి పోతే దూరం మాయ మాయ సపరేట్ పెట్టుడు అప్పుడు ఉండే.
ఆ! హ్మ్. హ్మ్. స్కూల్‌లో మరి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టారా?
కానీ
అందరితో పాటేనా?
ఎక్కడ ఏ స్కూల్లో మాత్రం గవర్నమెంట్ స్కూల్లో మేము అందరితో సమానంగా కూర్చున్నాం.
స్కూల్‌లో. ఆ! మిమ్మల్ని ఎవరైనా వెక్కిరించడం?
ఏ మమ్మల్ని ఇదివరకు అయితే ఇవ్వాలి అనలేరు, ఏమనలే, మేమైతే సమానం ఉన్నాం అందరితో.
ఏమనలే. హ్మ్. హ్మ్.
ఇంకా వేరే క్యాస్ట్ వాళ్ళతో కూడా దోస్తు చేసాం, మంచిగా ఉన్నాం.
హ్మ్. వాళ్ళు కాల్చుకు తినడం మిమ్మల్ని.
ఏ మమ్మల్ని ఏమనలే ఏమనలే.
ఏమనలే. అంటే ఇప్పుడు మీరు హ్మ్, ఈ స్క్ స్కూల్ చదువు చదివేటప్పుడు టీచర్లుండేవాళ్ళు కదా మీకు?
అవును,
వాళ్ళు బానే చూసుకున్నారా?
ఏ వాళ్ళు కూడా మంచిగా చూసుకున్నారు అప్పట్లో. మాకు అంటరానితనం అన్నది మేము మా నుంచి బయటనే ఉండే ఇక చాయ్ గిలాసుల అక్కడ కానీ అట్లా ఉండే.
హ్మ్.
ఏడన్నా బండి ఎడ్ల బండి ఎక్కితే సద్దులు ముట్టనీయకపోతుండ్రు అప్పుడు కొంచెం.
హ్మ్. అంటే అలా ఎందుకు జరిగిందనుకుంటున్నారు? అట్లా కొన్ని చోట్ల మాత్రం?
ఇక అది అంటరానితనం ఇక మరి చిన్న క్యాస్ట్ అని కొంత వెనుకబడి అది చేస్తారు, ముట్టనీయకపోతుర్రు అప్పుడు.
ఇప్పుడు చిన్న క్యాస్టు అనేది దేనివల్ల వచ్చిందంటారు? చిన్న క్యాస్ట్ చదువు లేకపోవడం వల్లనా?
ఇక అది తెలియదు వాళ్ళకు ఇక ఎందుకు
ఆ! డబ్బు లేకపోవడమా? చదువు లేకపోవడమా? అధికారం లేకపోవడమా? దేనివల్ల చిన్న క్యాస్ట్ అని అంటున్నారు?
అంటే డబ్బు కో డబ్బు కొద్దే త తక్కువ లేని వాళ్ళకు కొద్ది చిన్న చూపు చూస్తారు ఇప్పటికి స్వామి.
హ్మ్.
నేను ఒక వాస్తవం చెప్తా, ఈ డబ్బు లేని వాళ్ళను ఒక తీరు చూస్తారు, డబ్బు ఉన్న వాళ్ళు ఒక తీరు చూస్తారు.
హ్మ్. అది అన్ని కులాల్లో ఉంది గదా! మీ కులమని గాదు. మీరు ఏ కులమన్నా గొండి, ఏ ప్రాంతానికైనా వెళ్ళండి.
ఎక్కువైనా కానీ ఎక్కువ అయినా కానీ చిన్న
ఇప్పుడు మీ మాల వాళ్ళలోనే డబ్బున్న మాల వ్యక్తి, డబ్బు లేని మాల వ్యక్తిని దగ్గరికి తీస్తాడా? చూస్తాడా? చెప్పండి.
చూస్తారు సమానం. ఏంటంటే డబ్బున్న లేకున్నా కానీ మనము కొంత సేఫ్టీగా పోయి కొంచెం వాళ్ళ ఇంట్లో కూర్చుంటాం. డబ్బున్నోడు ఇంట్లో అన్నా కానీ డబ్బు లేనోళ్ళు ఏ మా క్యాస్ట్లో మాకు కొంత ఫ్రీలో కూర్చుంటాం. అదే ఉన్న క్యా ఉన్న వాళ్ళకి పోయి వాళ్ళు పోవాలంటే కొంత భయపడతాం డబ్బు లేని వాళ్ళం.
అట్లా అట్లేముండదు. డబ్బున్న ఏ వ్యక్తి గూడా తన తన కులంలో డబ్బు లేని వ్యక్తిని పిలిచి సహాయం జేస్తున్నాడా?
ఎవరు లేరు సాయం చేసేటోళ్ళు, ఎవరు లేరు.
హ్మ్.
ఎవరు చేస్తారు స్వామి, ఓలా స్వార్థం వాళ్ళకే.
అంతే కొంచెం ఎక్కువ తక్కువ అంతే తప్ప. కాకపోతే ఒకటేమిటంటే ఈ చెడ్డ అలవాట్లనేవి అన్ని కులాల్లో బాగా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఈ కులం అనే తేడా ఏం లేదు. అందరూ తాగుతున్నారు, అందరూ తింటున్నారు, అందరూ ఎగురుతున్నారు, ఆ! అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. అవునా కాదా?
అవును,
దీనికి ఏమి ఎక్కువ తక్కువ ఏం లేదు. ఇంకా డబ్బుంటే ఎక్కువ చేస్తున్నారు, డబ్బు లేనివాడు తక్కువ చేసుకుంటున్నాడు.
అదే. కానీ ఒక స్వామి నేను
ఇది పాపము, ఇది తప్పు, దీనివల్ల నేను భగవంతుణ్ణి పొందలేను, నా జన్మ వ్యర్థమవుతుంది అనే ఆలోచన ఎవరికి రావడం లే. నాలాంటి వాడు చెప్పినా కూడా వినే స్థితిలో లేరు. పూర్తిగా చెయ్యి దాటిపోయారనమాట. కాబట్టి దీనికి పరిష్కారం ఏమిటి? మరి ఇప్పుడు మీ క్యా కులంలో వాళ్ళు మాంసాహారం అందరూ మానేస్తే మంచిదే కదా!
మంచిదే స్వామి. కానీ ఎందుకంటే మనము కొంత మన సుంటలం కొంత ప్రజలల్లో అవగాహన కల్పించాల.
హ్మ్. ప్రజలు వస్తే కదండి. ఇప్పుడు మనము రోజు చేస్తున్నాం ఇక్కడ.
ప్రజలల్లో అవగాహన కల్పిస్తే.
ప్రజలు రావద్దని అనట్లేదు కదా! మీ ఇంట్లో కూడా నేను చెప్పాను కదా! మీ పిల్లల్ని తీసుకురండి అన్న, వాళ్ళు రావడమే లేదు.
అవును, అదే
ఆ! వచ్చి కాసేపు కూర్చుంటే కదా వాళ్ళకి తెలిసేది. ఇప్పుడు మీరు రోజు వచ్చి కూర్చుంటున్నారు, కొన్ని తెలుస్తున్నాయి కదా, మంచి చెడు.
అవును,
హ్మ్? కొన్ని నేర్చుకుంటున్నారు కదా, వింటూ వింటూ నేర్చుతున్నారు కదా.
నేను అవును,
మరి వచ్చి రావాలి కదా. డాక్టర్ దగ్గరికి పేషెంట్ పోవాలా, పేషెంట్ దగ్గరికి డాక్టర్ పోవాలా?
పేషెంట్ డాక్టర్ తట్టుకోవాలా.
ఆ, ఇప్పుడు డాక్టరే పేషెంట్ దగ్గరికి పోవడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ పేషెంట్ పారిపోతున్నాడు కదా. వైద్యం చేయించుకోను అంటున్నాడు. పరిస్థితి అది.
ఇక అది అయినాకే చెడు జరుగుతుంది కదా.
ఇక జరిగితే జరిగింది అని బాగా మొండికేశారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ప్రపంచంలో ఈ మాంసాహారము, మద్యపానం అనేది విపరీతంగా ప్రజలు డబ్బులు కూడా వచ్చి పడుతున్నాయి కాబట్టి చేస్తున్నారు. కానీ ఇప్పుడు మీ
చిన్న పి చిన్నప్పటి నుంచి స్వామి ఒకటి ఏంటంటే ఈ ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచే అలవాటు పడుతున్నారు కళ్ళుకు. మన ఈ ఈ కళ్ళు కానీ తినుడు కానీ దావతులు చేసుడు కానీ అట్లా చేసుకుంటా జులై తిరుక్కుంటా ఇంకా కొద్దిగా నష్టం చేసుకుని అదవుతున్నారు. కానీ భక్తి అంటే మంచిదని, మార్గం మంచిదని గ్రహిస్తలేరు, చెడుకే సహకరిస్తున్నారు.
ఇప్పుడు, ఇప్పుడు మాంసాహారం, మద్యపానము ఈ మానేస్తే మనిషి బతకలేడా?
బతుకుతాడు, ఎందుకు బతకడు?
చాలామంది బతకలేమంటున్నారు కదా!
అదే ఇక
అవి ఎందుకున్నాయి? మా మనుషుల కోసమే భగవంతుడు ఇచ్చాడు అంటున్నారు వాళ్ళు.
ఇక అలా మూర్ఖత్వం, అలా అలా ఇక అలా అది దానికోసం వాళ్ళ కోసమే కదా. ఇక అలా ఓళ్ళ అయితే అట్లా అనుకుంటారో వాళ్ళకే ఇక. ఇతరులు
ఇప్పుడు మీరు మాంసాహారం మానేస్తే మీ బంధువులు గాని ఎవ్వరు ఏమీ అనట్లేదా మిమ్మల్ని?
ఏ నన్ను ఎవ్వలేమంటారు. నా పరిస్థితి మంచి, నాకు ఆరోగ్యం మంచి లేదు కాబట్టి నేను బంద్ చేసిన.
ఎందుకు మానేశావు? హ్మ్. బంధువులేమి మిమ్మల్ని ఒక్క ముక్క తినవయ్యా ఏమవుతుంది?
ఏ ఇవ్వలేమన్నారు.
అట్లా ఏమి అనట్లేదు.
ఇవ్వలేమన్నారు, ఇవ్వలేమన్నారు.
ఆ! ఇప్పుడు మీ మనవాళ్ళు అందరూ తింటారు.
అవును,
హ్మ్. అంటే ఇది ఒక ప్రా ఒక ప్రాణిని చంపితే పుణ్యమా? పాపమా? అంటే నీ ఆలోచన ప్రకారం.
అంటే ఒక జీవిహింస చేసినట్లే పాపమే. కానీ ఇక అది ఏమంటారంటే ఇప్పుడు మనం ఏదైనా చెప్పినాం అనుకో, అదేంటికి పెంచుతున్నాము, అదేంటికి ఉన్నది, తినతందుకే కదా అన్న ఆలోచనలు మన ఎదురు ప్రశ్ ప్రశ్నలు వేస్తారు.
హ్మ్. అంతే. తినడానికే ఉందది.
తినటానికే ఉన్నది అది.
మరి మనిషి ఎందుకున్నాడు?
ఇక తి ఆ మనిషి తినేతందుకున్నాడు, ఆ జీవిని కోయే తినటానికి.
అది అది చావడానికి, వీడు తినడానికి. మరి పులులు, సింహాలు ఇవన్నీ ఎందుకున్నాయి? మనుషులు తినడానికే కదా భగవంతుడు.
అవును,
మరి మనిషి పోయి ఆ పులి నోట్లో ఎందుకు పడటం లేదు?
ఎట్లా ఇక ఉన్న వాళ్ళ స్వార్థం కదా అది. మనిషికి తెలివి ఉన్నది కాబట్టి స్వార్థం. తెలివి లేని జీవిని ఆ పొంగ పొంగ పులి కొట్టేస్తుంది.
పులి కాదు, మన పాపం పండితే ఆ పాపమే పులయ్యి మింగుతుంది. హ్మ్.
ప్రజలలో సా ఇప్పుడు మనల్ని కూడా వాళ్ళ బాగా గర్వం అహంకారం చూపెట్టుకుంటారు చూడు, వాళ్ళకు సుఖ కంపల్సరీ చెడు ఉండనే ఉంటుంది.